Welcome to Ismart Salomi. Brahmamudi, Karthika Deepam, Illu Illalu Pillalu, Intinti Ramayanam, Chinni, Nuvvunte Naa Jathaga, Gunde Ninda Gudigantalu, Star Maa channel TRP rating చార్ట్లో ఈ సీరియల్స్ మధ్య గట్టిగా పోటీ ఉంటుంది. బ్రహ్మముడి సీరియల్ని మధ్యాహ్నానికి మార్చేశారు కాబట్టి ఈ సీరియల్ టాప్ లిస్ట్లో లేకపోయినా కూడా ప్రైమ్ టైమ్ సీరియల్స్కి గట్టి పోటీ ఇస్తుంది. అయితే ఈ వారంలో ఈ నెంబర్ గేమ్ యమ రంజుగా సాగుతుంది. అసలు ఏ సీరియల్కి టీఆర్పీ రేటింగ్ ఎక్కువ వస్తుంది, ఏ సీరియల్కి తక్కువ వస్తుంది అని తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గత కొన్ని వారాలుగా టీఆర్పీ రేటింగ్లో గుండె నిండా గుడిగంటలు గంట గట్టిగానే మోగిస్తుంది. తాజాగా 16వ వారం టీఆర్పీ రేటింగ్ లిస్ట్లో టాప్లో నిలిచింది గుండె నిండా గుడిగంటలు సీరియల్. రేస్లో బ్రహ్మముడి, కార్తీక దీపం, ఇల్లు ఇల్లాలు పిల్లలు వంటి హైయెస్ట్ రేటింగ్ సీరియల్స్ ఉన్నప్పటికీ స్టార్ మా ఛానల్లో రాత్రి 9 గంటలకు ప్రసారమవుతున్న గుండె నిండా గుడిగంటలు సీరియల్ 11.18 రేటింగ్తో నెంబర్ 1 సీరియల్గా నిలిచింది. అర్బన్లోను రూరల్లోనూ గుండె నిండా గుడిగంటలు సీరియల్కే జే కొట్టారు సీరియల్ ఫ్యాన్స్. అర్బన్ రూరల్ కలిపి 11.18 రేటింగ్ సాధిస్తే ఒక్క అర్బన్లోనే 9.92 రేటింగ్ సాధించింది గుండె నిండా గుడిగంటలు. అయితే 15వ వారం టీఆర్పీ రేటింగ్లో మూడో స్థానానికి పడిపోయిన కార్తీక దీపం 2 సీరియల్ కాస్త మెరుగుపడి రెండో స్థానానికి ఎగబాకింది. కార్తీక దీపం 2 సీరియల్ 10.95 రేటింగ్తో రెండో స్థానంలో ఉంది. ఇక ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ 10.82 రేటింగ్తో మూడో స్థానానికి పడిపోయింది. ఈ సీరియల్ గత వారం 10.84 రేటింగ్తో నెంబర్ 1 పొజిషన్లో ఉండగా ఈ వారం 10.82 రేటింగ్తో మూడో స్థానానికి పడిపోయింది. ఇక మిగిలిన సీరియల్ రేటింగ్ విషయానికి వస్తే ఇంటింటి రామాయణం సీరియల్ 10.60 రేటింగ్తో నాలుగో స్థానంలో నిలిచింది. స్టార్ మా ఛానల్లో ఈ 4 సీరియల్స్ 10కి పైగా రేటింగ్ని సాధించాయి. ఈ 4 సీరియల్స్ మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్టు సాగుతుంది. ఈ పోటీలో వారం వారం నెంబర్ గేమ్ మారిపోతూ ఉంది. ఇకపోతే చిన్ని సీరియల్ 7.87 రేటింగ్తో ఐదో స్థానంలో నిలిచింది. రీసెంట్గా 100 ఎపిసోడ్లు పూర్తి చేసుకున్న నువ్వుంటే నా జతగా సీరియల్ 7.59 రేటింగ్తో ఆరో స్థానంలో నిలిచింది. అయితే మధ్యాహ్నం టైంలో ప్రసారమవుతున్నా కూడా బ్రహ్మముడి సీరియల్ మాత్రం రేటింగ్లో దూకుడు చూపిస్తూనే ఉంది. ప్రైమ్ టైం సీరియల్స్తో పోటీ పడుతూ ఈ వారం ఏకంగా 7.27 టీఆర్పీ రేటింగ్ సాధించి ప్రైమ్ టైం సీరియల్కి గట్టి పోటీ ఇస్తుంది. ఇదే సీరియల్ని రాత్రి టైంలో ప్రసారం చేస్తే గనుక బ్రహ్మముడి సీరియల్ టాప్లో ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక పలుకే బంగారమాయన సీరియల్ 6.52 రేటింగ్తో ఎనిమిదో స్థానంలో నిలిచింది. మామగారు సీరియల్ 5.35 రేటింగ్తో తొమ్మిదో స్థానంలో నిలవగా, వంటలక్క సీరియల్ 5.11 రేటింగ్తో 10వ స్థానంలో నిలిచాయి. అయితే నిన్ను కోరి సీరియల్ అర్బన్ 4.21 రేటింగ్ సాధిస్తే నిన్ను కోరి సీరియల్ 4.21 రేటింగ్ సాధించింది. ఈ లెక్కన చూస్తే నిన్ను కోరి సీరియల్ 10వ ప్లేస్కి బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.